You can, that is a greatest lie. That is a greatest lie. You are enough, you are sufficient. నీ బలము, నీ శక్తి, నీ జ్ఞానం, నీ అనుభవం, నీకున్నటువంటి క్వాలిఫికేషన్స్, నీ డెసిగ్నేషన్స్, దానిని బట్టే నువ్వు ఏమై ఉన్నావో అది అయి ఉన్నావు అంటాడు. ఒక్కసారిగా హైడ్రోజన్ బెలూన్ లాగా ఏమో చెప్పండి, ఆ అది టాప్ మని పేలే వరకు తేలిపోతానే ఉంటుంది ఆ హైడ్రోజన్ బెలూన్. కానీ పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఏమై ఉన్నానో అది నా బలము కాదు, నా శక్తి కాదు, నా జ్ఞానము కాదు, నా భక్తి కాదు, ఇదిగో దేవుని కృప అయి ఉన్నాను. నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప, the grace. ఇప్పుడు అంటున్నాడు, అయ్యా నా శక్తిని నేను నమ్ముకోను, నా వింటిని నేను నమ్ముకోను, నా కత్తిని నేను నమ్ముకోను. ఎందుకంటే